నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గొల్లపూడిలో బొమ్మసాని సుబ్బారావుని మైలవరం టీడీపీ అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిశారు. గొల్లపూడి మండలంలోని బీసీ, మైనారిటీ, ఇతర టీడీపీ నాయకులను, కార్యకర్తలను పరిచయం చేసిన బొమ్మసాని సుబ్బారావు సుమారు 500 మంది టీడీపీ కార్యకర్తలు బొమ్మసాని నివాసానికి చేరుకుని వసంత కృష్ణప్రసాద్కు స్వాగతం పలికారు.
ఎవరండి చెప్పింది? మైకులు పెట్టు. పత్రికా సోదరులకు నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీలో చేరటం, చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం, సరే నేను ముందుగానే వచ్చి సుబ్బారావు గారిని, పెద్దలు సుబ్బారావు గారిని కలిశాను. మళ్ళీ ఈరోజు కూడా వచ్చి ఒకసారి కలిసి వెళ్ళటం కోసం వచ్చాను. వారి అనుచరులు, మద్దతుదారులు అందరూ కూడా పిలిచి నాకు పరిచయం చేశారు. సుబ్బారావు గారి నాయకత్వంలో అందరం కలిసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటం కోసం, అభివృద్ధిని కొనసాగించడం కోసం, అట్లాగే పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం మేమందరం కలిసి పనిచేస్తాం. మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి తద్వారా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టుగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తాం. ధన్యవాదాలు. Thank you.
మాట్లాడబోతున్నారా? ఇంకా బొమ్మసాని గారితో కలిసారు, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బొమ్మ.
అందరిని కలుస్తానండి, నాకేం వ్యక్తిగత విభేదాలు లేవు. అందరికీ మాకున్న ఎంత రాజకీయ విభేదాలే. అవసరమైన రోజు తప్పకుండా నేను ఉమాగారిని కూడా కలుస్తాను.
ఈ రోజు ఏమైనా కలిసి ఆలోచన ఉందా సార్?
ఒక్కొక్కళ్ళు అడిగితే చెప్తాను.
మీరు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీ కేడర్ మీద అనేక మంది మీద కేసులు పెట్టించారు అనే ఇది ఉంది. దాని
నేను ఎవరి మీద కేసులు పెట్టించలేదండి. ఆ కొండపల్లి సంఘటనలో మటుకు ఒక 5 గంటల పాటు కారులో లాక్ వేసుకొని ఉన్నారనే ఉద్దేశంతో పోలీస్ శాఖ వారు ఎవరెవరైతే వచ్చారో వాళ్ళు చర్యలు తీసుకొని కేసులు పెట్టారు చెప్తే, మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణప్రసాద్గా ఎవరి మీద నేను ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు పెట్టించేది కాదు. ఆ రోజు ఆ కొండపల్లిలో సంబంధించి జీకొండూరులో జరిగిన ఘర్షణలో పోలీసు వాళ్ళు వాళ్ళ సహనం కోల్పోయి 5 గంటల సేపు మమ్మల్ని రోడ్ల మీద నుంచో పెడతారా, మమ్మల్ని ఇబ్బంది పెడతారా కేసులు పెట్టని చెప్తే నేను పెట్టించలేదనే సంగతి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి వాళ్ళందరికీ కూడా తెలుసు.
టీడీపీ అధిష్టానం మీ పేరు ప్రకటించాక కూడా దేవినేని ఉమా గారు ర్యాలీ చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
ఎలా చూడటానికి ఏం లేదండి. వారు అక్కడ ఉన్న కొంతమంది వచ్చి సంఘీభావంగా ర్యాలీ చేద్దామన్నారంట, చేశారు. సంతటితో సమస్య పోయింది. పల్లికి సంబంధించిన చుట్టకుంట శ్రీనివాసరావు అట్లాగే ఆ బ్రదర్స్ అందరిని కూడా కలిశాను. పార్టీకి సంబంధించిన యంత్రాంగం మొత్తాన్ని కలుస్తాను. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కలిసి తదుపరి కార్యాచరణ నిర్ణయించుకొని ప్రకటించి తదుపరి కార్యక్రమాలు చేస్తాను.
ఉమా గారు మీకు సహకరిస్తారు అనుకుంటున్నారా?
వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి నాకంటే ముఖ్యులు, నాకంటే సీనియర్లు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి క్రమశిక్షణ, బాధ్యతాయుతమైనటువంటి వ్యవహారం వారందరికీ బాగా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి ప్రయాణం చేస్తామని, కలిసి సాగుతామని అనుకుంటా ఉన్నాను.
ఉమాగారిని ఇప్పుడు కలుస్తారు?
త్వరలో కలుస్తాను, మీకు తెలియపరుస్తా. Thank you.
రాజకీయ పరిస్థితులు నేను కూడా ఈ మైలవరంలో ఆశించడం జరిగింది. నేను ఆ రోజు కూడా మీడియా మిత్రులందరికీ చెప్పడం జరిగింది, పార్టీ ఫైనల్ నిర్ణయం ఏం చేస్తే పార్టీకి కట్టుబడి పనిచేస్తానని చెప్పి. మా ప్రాంతంలో నేనే ప్రాంతంలో పనిచేయడానికి పనికొస్తానో ఆ పరిధిలో అన్ని బూతులు బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చి కృష్ణప్రసాద్ గారిని శాసనసభ్యుడిగా మైలవరం నుంచి టీడీపీ బీఫామ్ గెలిచేటట్టు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలుసు.
కృష్ణప్రసాద్ గారు అసలు ఇక్కడ పోటీ చేయడానికి పనికిరారు, వేరే చోట చేసుకుని మీరు గతంలో కూడా 2-3 సార్లు అన్నారు. ఇప్పుడు ఎలా కలిసి పయనిస్తారు?
రాజకీయాల్లో ఓ పార్టీలో పనిచేస్తున్నాం. ఆ రోజు కూడా చెప్పా, మేము స్థానికులం అవకాశం ఇవ్వమని చెప్పాం. పార్టీ నిర్ణయమే అంతిమ నిర్ణయం అని చెప్పాం. పార్టీలో ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ నిర్ణయించినటువంటి ఆదేశాలని అనుసరించి ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సాగనంపడానికి నా వంతు పాత్ర నేను పోషించదలుచుకున్నాను.
ఆ రోజు కూడా సార్ కూడా చెప్పారు. ప్రసాద్.